అందరికీ నమస్తే ఫ్రమ్ వారణాసి. సో ఇప్పుడు మనం ఈ రోజుల్లో ఎక్కువగా యూట్యూబ్ కానీ షార్ట్స్ కానీ చూస్తున్నాము. దాంట్లో అంటే ఈ షార్ట్ వీడియోస్ కానీ three minutes, one minute, ten minutes ఉండేటువంటి అందరికీ మొబైల్ ఫోన్స్ ఉన్నాయి, అందరూ వీడియోలు తీస్తున్నారు, వాళ్ళకు నచ్చినట్టు వాళ్ళకి నచ్చినటువంటి దాన్ని షేర్ చేస్తున్నారు. ముఖ్యంగా ఫ్యామిలీలో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య జరిగేటువంటి కన్వర్జేషను, ముఖ్యంగా మెసేజ్ ఓరియంటెడ్, వాళ్ళు ఇచ్చేటన్ని కూడా మెసేజ్ ఓరియంటెడ్గా ఉంటున్నాయి. కానీ ఈ మొబైల్ చేతికి వచ్చిన తర్వాత there is no limit for video making or may or maybe maybe short videos. మనం చిన్న రీల్, బుడ్డ బుడ్డ వీడియోలు అంటాము. సో మరి దాని లోపల ఈ సినిమాల కంటేనేమో మనకు సెన్సార్ బోర్డు ఉంటుంది. కానీ ఈ యూట్యూబ్ వీడియోస్, ఇప్పుడు నేను కూడా చేస్తున్నాను యూట్యూబ్ వీడియోస్. మరి ఈ యూట్యూబ్ వీడియోస్కి there is no censor board. మరి ఎలా సెన్సార్ అంటే ఏంటి? సెన్సార్ బోర్డు వాళ్ళు ఏం చేస్తారు? ఏదన్నా సినిమా గురించి చూసినప్పుడు one year one one hour కానీ టూ అవర్స్ కానీ ఏదైనా ఒక సినిమా చూసినప్పుడు దాంట్లో ఏమన్నా సమాజానికి వ్యతిరేకంగా, సమాజంలో ఉండేటువంటి వ్యక్తుల యొక్క మనోభావాలు ఏమైనా దెబ్బతినడానికి ఆస్కారం ఉన్న సీన్స్ ఉన్నాయా, ఉంటే వాటిని ఎలా తొలగించాలి అనేటువంటిది ఎక్స్ప్లెనేషన్ అడుగుతారు. కానీ ఇక్కడ మనకు యూట్యూబ్ లోపల అవకాశం లేదు. మరి ఏం చేయాలంటే మనకు మనమే ఇక్కడ సెన్సార్ బోర్డ్ అనుకోవాలి. మనం చేసేటువంటి ఆ వీడియో పబ్లిక్లోకి వెళ్తుంది కాబట్టి మనము మాట్లాడే ప్రతి మాటను జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే we are educated. మనము ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాం వాళ్ళకి, మేబీ ఆ మెసేజ్ కావచ్చు, లేదంటే ఒకసారి కేవలం జోకే కావచ్చు. ఆ జోక్ అయినా కూడా కొంతవరకు మెసేజ్ ఉంటుంది. ఆ జోక్ అయినా కూడా ఎదుటి వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినకుండా, ఎవరిని టార్గెట్ చేయకుండా ఉండాలి. మరి దానికి ఈ అంటే సినిమాల కంటేనేమో అవి సెన్సార్ బోర్డు ఉంటుంది, మనకు ఉండదు కాబట్టి ఇవి సినిమాలు కూడా కాదు కావచ్చు, షా షార్ట్ వీడియోస్ కాబట్టి ఈ రోజుల్లో సినిమా ఇంట్లో ఉండేటువంటి చిన్న పెద్ద అందరూ చూస్తున్నారు ఈ వీడియోలు. కాబట్టి ఈ వీడియోస్ అనే ఒకప్పుడు సినిమాలు మాత్రమే సోషలైజేషన్ రోల్ తీసుకునేది, అంటే పిల్లల్ని సామాజికీకరణం అంటాము తెలుగులో. సోషలైజేషన్ ప్రాసెస్ అనేది సినిమాలు కూడా ఒక రోల్ పాటిస్తాయి. పేరెంట్స్, టీచర్స్, తర్వాత సొసైటీ కాకుండా సినిమాలు, మాస్ మీడియా కూడా ఒక రోల్ ఉంటుంది. అట్లాగే ఇప్పుడు ఈ ఈ సోషల్ మీడియా కూడా ఒక మేజర్ రోల్ తీసుకుంటుంది. అంటే పిల్లలు చిన్నప్పటి నుండి వీటిని చూస్తూ పెరగడం వల్ల వాళ్ళ పైన కొంత ఇంపాక్ట్ ఉంటుంది. వాళ్ళ ప్రవర్తన లోపల, వాళ్ళ సోషల్ బిహేవియర్ లోపల, ఈ వాళ్ళ సోషల్ బిహేవియర్ పైన ఈ సోషల్ మీడియా ఇంపాక్ట్ ఉంటుంది. కాబట్టి మనం చేసేటువంటి వీడియో బాగా రెస్పాన్సిబుల్గా, ఎథిక్స్ పాటిస్తూ ఉండాలి. ముఖ్యంగా ఈ మధ్య కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య జరిగేటువంటి కన్వర్జేషన్లో కొంతమంది అంటే ఆహ్, అంటే ఏమంటాము జెండర్, జెండర్ బయాస్ క్లియర్‌గా కనిపించేటట్టుగా. ఏంటిదది ఒరిజినాలిటీ పేరుతోటి న్యాచురల్‌గా ఉండాలి మన వీడియోలు. మనకు వ్యూస్ ఎక్కువ రావాలి. మనము యూట్యూబ్ వల్ల కొన్ని డబ్బులు సంపాదించాలనేటువంటి అతి అతి ఉత్స- అత్యుత్సాహం వల్ల ఏం చేస్తారంటే వాళ్ళు అంటే ముఖ్యంగా భర్త అయితే భార్యను ఆహ్, ఒసేయ్! ఏందే అది, అది ఇది అని పిలవడము. అలా జరుగుతుంది. సో, భార్య, భార్య అన్న అంటే మన ఇండియన్ సమాజము, మన భారతీయ సమాజం పితృ సమ- సమాజం అని తెలుసు. కానీ ఈ వీడియోలు చేసినప్పుడు పబ్లిక్ డొమైన్‌లోకెళ్ళినప్పుడు మనం కొంతవరకు జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే పిల్లలు దీన్ని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకుంటారు. కొంతమంది ఆహ్, క్రియేటివ్ నాలెడ్జ్ ఉన్నటువంటి పిల్లలైతే ఈ వీడియో లోపల అంటే ఇలా చేస్తున్నారు కాబట్టి నెక్స్ట్ జనరేషన్‌లో కూడా వాళ్ళు అలాగే అంటే ఆడ, మగ మధ్య తేడా ఉంటుందనేటువంటి ఆ డిస్క్రిమినేషన్ ఈ వీడియోల ద్వారా మనము చెప్పగానే చెప్పినట్లవుతుంది. అంటే వైఫ్ అండ్ హస్బాండ్ మధ్య ఏమైనా వీడియో చేసినప్పుడు గాని, ఫ్యామిలీ మెంబర్స్ మధ్య ఏమైనా వీడియో చేసినప్పుడు గాని, ఈ ఈ అంటే ఆహ్, ఈ అరేయ్ గాని, ఒసేయ్ అటువంటి పదాలు రాకుండా చూసుకుంటే కొంతవరకు బాగుంటుంది. అదొక్కటే కాకుండా ఈ అసభ్య పదజాలం, బూతులు మాట్లాడడం. అదే ఒరిజినాలిటీ అనేటువంటి ఆ పేరుతోటి ఎక్కువగా వీళ్ళు సినిమాలంటే ఒరిజినాలిటీ పేరుతోటి వాళ్ళు ఎన్నో కోట్లు ఖర్చుపెట్టి చేస్తారు. వాళ్ళకి బాగా లాభం రావాలి. మనమేమో ఏమో డబ్బులు ఖర్చు పెట్టకున్నా కూడా మనకెక్కువ వ్యూస్ రావాలనేటువంటి అత్యుత్సాహం చేస్తున్నారు. కాబట్టి మనకు మనమే కొంతవరకి సెన్సార్ మనకు మనమే సెల్ఫ్ కంట్రోల్‌గా ఉండుకుంటే ఏం మాట్లాడాలి ముందే ప్రిపేర్ చేసుకొని దాని ప్రకారంగా మనం వీడియో తీస్తే మన వ్యూస్ తక్కువున్నా కూడా మనం చేసేటువంటి ఆహ్, కంటెంట్ అనేది నీట్‌గా ఉంటుంది. అందరికీ రీచ్ అవుతుంది. ఎటువంటి ఆహ్, ఎవరిని ఎక్కువ తక్కువ చేసి చూపియకుండా ఆస్కారం ఉంటుంది. నేను ఈ మధ్య కొన్ని వీడియోలు చూస్తున్నాను ఈ మధ్య. చేస్తే వాళ్ళు ఇలా ఆహ్, ఆహ్, హస్బాండ్ ఏమో ఆహ్, వైఫ్ ఏమో హస్బాండ్‌ని ఏమండి, అబ్బా! అని అట్లా పిలవడం జరుగుతుంది. మంచి రెస్పెక్ట్ ఇస్తూ పిలుస్తుంది. ఆయనేమో ఆహ్, ఆవిడని ఏంటే, ఒసేయ్ అని పిలవడం జరుగుతుంది. సో, ఇవన్నీ క్లియర్‌గా అంటే ఇప్పుడున్నటువంటి ఈ తరం పిల్లలు ఇవన్నీ క్లియర్‌గా అబ్జర్వ్ చేసి వాళ్ళు కూడా అంటే ఆడ వాళ్ళంటే చిన్నతనము, మగవాళ్ళంటే ఎక్కువ ఇది ఉంది కాబట్టి సో, నేను కూడా అలాగే అయిపోయి అలాగే చేయాలని వాళ్ళు ఒక రకంగా we are creating some kind of gender bias. ఆ జెండర్ బయాస్ సమాజంలో ఉంది. ఇప్పటికి ఉంది. కానీ ఈ వీడియోల ద్వారా మనం కొంచెం వరకు దాన్ని తగ్గిస్తే రాబోయే తరాల పిల్లలన్నా వాటి నుండి కొంత అంటే ఇద్దరు ఈక్వల్ అనేటువంటి విషయాలు. మనం ఇద్దరు ఈక్వల్ అంటే ఎట్లా మాట్లాడాలి? ఒకరికొకరు ఒసేయ్, ఒరేయ్ అని మాట్లాడుకోకుండా పేరు పెట్టి పిలుచుకోవడం. కొంతమంది వీడియోలో కేవలం పేరు పెట్టి పిలుచుకుంటారు. అదొక రకమైనటువంటి మంచి పద్ధతే. తర్వాత అంటే ఈ, ఈ జెండర్ డిస్క్రిమినేషన్ అనేది మనకు ఇంటి నుండే స్టార్ట్ అవుతుంది. ఆ ఇంటి నుండి స్టార్ట్ అయ్యేదాన్ని మనం తగ్గించాలంటే ఈ సోషల్ మీడియాలో వచ్చేటువంటి వీడియోలు ము- ప్రముఖమైనటువంటి పాత్ర వహించాలి. అంటే మీరు చేసేది కూడా మీ ఇంట్లోనే చేస్తున్నారు కాబట్టి ఆ చేసే టైం లోపల కొంతవరకి ఈ ఆహ్, నెగెటివ్, నెగెటివ్ రో- అంటే చ- చిన్న చూపు చూసేయడం, మహిళలు చిన్న చూపు చూసేటువంటి ఆ ప్రవర్తన మీ వీడియో లోపల తగ్గిస్తే చ- కొంతవరకి బాగుంటుంది. అట్లాగే రకరకాలు ఇంకా రకరకాలు ఉంటాయి. క్యాస్ట్ డిస్క్రిమినేషన్ గాని తర్వాత ఆహ్, ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడడం, నోటికి ఏదొస్తే అది మాట్లాడడం, బూతులు మాట్లాడడం, ఆహ్, ఆహ్, హాస్యం లోపల కూడా డబుల్ మీనింగ్స్ మాట్లాడడం, ఇవన్నీ తీసేస్తే కొంతవరకి ఆహ్, మనకు వ్యూస్ తక్కువున్నా కూడా మన కంటెంట్ అనేది చాలా నీట్‌గా ఉంటుంది. అది కావాలి. రేపు పది మంది ఆ వీడియోని చూస్తే చాలా బాగుందని అనేటట్టుగా ఉండాలి. అంతేగాని ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడి ఎక్కువ రీచ్ అయిపోయి ఆ ట్రోలింగ్స్ రాకుండా చూసుకునేటువంటి బాధ్యత కూడా మన మనదే. అంటే ఇప్పుడు ఏం లేదు, మొబైల్ ఫోన్ వచ్చింది మనకి. So there is no limit. నేను ఏదైతే అది మాట్లాడొచ్చు అనేటువంటి రోజులు చెల్లవు. కొద్ది రోజులైతే ఈవెన్ చైనా వాళ్ళు ఒక రూల్ తీసుకొచ్చారు. ఏమన్నా చెప్పాలి అంటే కంప్లీట్‌గా ప్రొఫెషనల్ గైడెన్స్ చేయాలంటే వాళ్ళకి డిగ్రీ ఉండాలని ఒక రూల్ తెచ్చారు. సో ఆ రకంగా మన దగ్గర కూడా రావచ్చు. భవిష్యత్తు లోపల రకరకాల రూల్స్ వస్తాయి. ఆల్రెడీ ఆల్రెడీ ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడితే వాళ్ళకి ఈ సైబర్ లాస్ వర్తిస్తాయి. సో ఆ రకంగా ముందు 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 మనం మనకు సెల్ఫ్ కంట్రోల్ లేకుండా వీడియోలు చేస్తే ఆ రకమైనటువంటి చట్టాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మనం వీడియోలు చేసేటప్పుడు మన వంతు పాత్ర మనం నిర్వహించాలి. సమాజం లోపల అసమానతలు తగ్గించే విధంగా చేయాలి కానీ ఆ ఉన్న అసమానతల్ని కంటిన్యూ అయ్యే విధంగా చేయకూడదు. అది నా యొక్క అభిప్రాయం. అందుకని చిన్న వీడియో చేయండి. అంటే యూట్యూబ్ చేసేటప్పుడు మనకు మనమే కొన్ని రూల్స్ స్పెసిఫై చేసుకొని మన కంటెంట్ని నీట్గా చేసి పబ్లిక్లోకి రిలీజ్ చేస్తే దా అది చాలా కొంతవరకు మంచిగా మంచి అవకాశం, మంచి రిజల్ట్ వస్తుంది, అందరూ చూస్తారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎటువంటి జెండర్ బయాస్ చేయకుండా ఆ వీడియోలు చేస్తే బాగుంటుంది. Thank you.